మీరు ఎంత ప్రయత్నించినా ప్రెగ్నెన్సీ రావడం లేదా? ఎంత ఆరోగ్యంగా ఉన్నా ఎందుకు ప్రెగ్నెన్సీ రావడం లేదు అని అనిపిస్తుందా? సో ఈ వీడియో మీకోసమే. మీకు తెలియకుండా ఏడు కారణాలు ఉంటాయి. మీరు ఇది నార్మల్ అనుకుంటారు, కానీ ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కారణాలు ఉండొచ్చు. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. So మొదటి కారణం ఏంటి అంటే ovulation problem. So P C O S, thyroid ఉండే వాళ్ళకి ఎగ్ నెల నెల పెరిగి రిలీజ్ అవ్వదు. చాలా మందికి ఈవెన్ పీరియడ్స్ రెగ్యులర్ ఉంటే కూడా ఎప్పుడు ఎగ్ రిలీజ్ అవుతుంది అని తెలియదు. సో అలాంటి టైంలో మీకు ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. రెండవది పురుషుల్లో స్పర్మ్ కౌంట్, కదలిక తక్కువ ఉండడం. సో స్పర్మ్ కౌంట్, మొటిలిటీ తక్కువ ఉంది అంటే కూడా ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. మూడవది గర్భసంచి పక్కన ఫెలోపియన్ ట్యూబ్ బ్లాక్ ఉండడం. సో గర్భసంచి పక్కన ఫెలోపియన్ ట్యూబ్ ఏం చేస్తుంది అంటే అండాశయంని పికప్ చేసి స్పర్మ్ కలిసిన తర్వాత స్పర్మ్ అనేది ట్యూబ్లో అండంతో చేరి పిండం తయారవుతుంది. అదే ఈ ట్యూబ్ బ్లాక్ ఉంది అంటే ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. ఫోర్త్ ప్రాబ్లం వచ్చేసి hormonal imbalance. So thyroid problem ఉండొచ్చు, కొంతమందికి ప్రొలాక్టిన్ ఎక్కువ ఉంటుంది. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవుతుంది, ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. ఫిఫ్త్ వచ్చేసి స్ట్రెస్, ఒత్తిడి. చాలా స్ట్రెస్ తీసుకోవడం వల్ల కూడా బాడీలో కార్టిజోల్, ప్రొలాక్టిన్ అనే హార్మోన్స్ ఎక్కువ అవుతాయి. సో దీనివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది అవుతుంది. మళ్ళీ గర్భాశయ ప్రాబ్లం, గర్భసంచిలో ఫైబ్రాయిడ్, గడ్డ లేదా ఎండోమెట్రియం పాలిప్ ఉండొచ్చు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కూడా ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. మళ్ళీ ఏజ్, సో ఏజ్ పెరగ కొద్దీ ఏమవుతుంది, అండాశయంలో అండకణాలు తగ్గిపోతాయి, అండకణాల క్వాలిటీ తగ్గిపోతాయి, ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. సో నేను ఈ చెప్పిన సెవెన్ ప్రాబ్లమ్స్లో ఏదైనా మీకు ఉంది అంటే డిలే చేయకండి, ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోండి. ఎంత తొందరగా ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తే తొందరగా రిజల్ట్ వస్తాయి.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.